Tenali Bose road చూస్తున్నాం మనం. ఇది నాదెండ్ల మనోహర్ గారి కార్యాలయం. Tenali Tenali Chinnaravuru park Bose road. ఇది విశాలమైన రోడ్డు. ఈ రోడ్డులోనే నాదెండ్ల మనోహర్ గారి కార్యాలయం కనిపిస్తుంది మనకి. జనసేన కార్యాలయం కూడా ఇక్కడే ఉందన్నమాట. సాయిబాబా గుడి, చర్చీలు, మసీదులు ఇవన్నీ కూడా మనకి బోసు రోడ్డులో చూడవచ్చు. నాదెండ్ల మనోహర్ గారు గతంలో ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా కూడా పనిచేసిన అనుభవం ఉంది. జనసేన పార్టీ రాష్ట్ర నాయకుడిగా ఎదిగారు. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కరరావు గారి కుమారుడుగా ఆయన తెనాలి ప్రాంతవాసులకే కాదు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా తెలుసు. రెండు వేల పద్దెనిమిది నుంచి జనసేన పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. నాదెండ్ల మనోహర్ గారు ఉన్నత విద్యావంతులు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ఎంబీఏ పూర్తి చేసిన ఉన్నత విద్యావంతులు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తెనాలిలో ఎమ్మెల్యేగా గెలుపొందారు కాంగ్రెస్ పార్టీ తరపు. రెండు వేల తొమ్మిదిలో డిప్యూటీ స్పీకర్గా పనిచేశారు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చివరి స్పీకర్గా పనిచేసిన రికార్డు ఉంది నాదెండ్ల మనోహర్ గారికి. అయితే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ తరపు పోటీ చేసి ఓడిపోయారు. తరువాత ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తరపు జనసేన పక్షాన తెనాలి ఎమ్మెల్యేగా గెలుపొందారు నాదెండ్ల మనోహర్ గారు. తెనాలి జనసేన కార్యాలయం ఇది. ఈ కార్యాలయం నుంచే కార్యక్రమాలు రూపకల్పన చేస్తూ ఉంటారు నాదెండ్ల మనోహర్ గారు. ఈ విధంగా రాష్ట్ర నలుమూలల మంత్రి హోదాలో తిరుగుతూ అవినీతిని ఎండగట్టే విధంగా తనిఖీలు చేస్తూ ఉంటారు. గతంలో కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాలో గోదాముల తనిఖీ, ఇవన్నీ రేషన్ బియ్యం తనిఖీ, తూనికల కొలతలు ఇవన్నీ కూడా రాష్ట్రం వ్యాప్తంగా పర్యటన చేస్తూ అవినీతిని ఎదిరించే దిశగా, అవినీతిని పసిగట్టే విధంగా తన చర్యలు చేస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఆకస్మిక తనిఖీలు చేయటం ఆయన ప్రత్యేకత. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటనలు చేస్తూ ఒక మంచి నేతగా, మంచి రాజకీయ నేతగా, మంత్రిగా కూడా మంచి పేరు తెచ్చుకుంటున్నారు. జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత రెండవ స్థానంలో ఉన్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఈ విధంగా తనదైన శైలిలో రాజకీయంలో తన ప్రయత్నాలు, తన ప్రయాణం చేస్తున్నాడు.
రాజకీయంలో తనకంటూ ఒక పట్టు సాధించగలిగారు నాదెండ్ల మనోహర్ గారు. ఇది విశేషంగా చెప్పుకోవచ్చు. మనం బోసు రోడ్డు తెనాలి చూస్తున్నాం. ఆంధ్ర ప్యారిస్గా కృష్ణానది డెల్టా ప్రాంతంలోని పంచవటి పవిత్ర స్థలాలలో ఒకటిగా ఈ తెనాలి ప్రాంతాన్ని చెప్పుకోవచ్చు. తెరవలి గ్రామంగా క్రమంగా తెనాలిగా మారింది. పురాతన కాలం నుంచి భక్తులు, మేధావులు, రాజకీయ నేతలు, కవులు, కళాకారులు ఎందరో ఈ ప్రాంతంలో జన్మించారని చెప్పవచ్చు. స్వాతంత్ర సమరయోధులు కూడా తెనాలిలో చాలామంది ఉన్నారు. ప్రముఖ కవి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజాల్లో ఒకరైన తెనాలి రామకృష్ణ కవి విశేషంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా తెనాలి బంగారు నగల తయారీకి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ స్వర్ణకారులు చాలామంది ఉన్నారు. అటు విజయవాడ, ఇటు గుంటూరు మధ్య తెనాలి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఒక సమత్రికోణంలో కనిపిస్తుంది. గుంటూరు జిల్లాలో పెద్దదైన ముఖ్య పట్టణంగా మనకు కనిపిస్తుంది. పెద్ద మున్సిపాలిటీగా మనం చూడవచ్చు గుంటూరు జిల్లాలో. పవిత్ర కృష్ణానది నుంచి వచ్చే మూడు కాలువలు కూడా తెనాలిలో మనం చూడవచ్చు. పడవల కాలువ, మిగిలిన రెండు ప్రాంతాలు వరి పంటకు నీటి సదుపాయం అందించే కాలువలుగా ఈ కాలువలు ఉపయోగపడుతున్నాయనే చెప్పాలి. ఇటు గుంటూరు, విజయవాడ, చెన్నై నగరాలకి రైలు మార్గాలను కలిపే పెద్ద రైల్వే జంక్షన్ కూడా తెనాలిలో ఉందనే చెప్పవచ్చు. ఇది తెనాలి విశేషంగా చెప్పచ్చు. ఏదైనా సరే అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లే విధంగా ప్రగతి బాటలో నాదెండ్ల మనోహర్ గారు తనదైన శైలిలో రాజకీయ రంగంలో ముందుకు వెళ్తున్నారని చెప్పాలి. జనసేన పార్టీలో అత్యున్నత రాజకీయ విధాన నిర్ణయ కమిటీ చైర్మన్గా కూడా పనిచేస్తూ కార్యకర్తలకి మార్గ కార్యకర్తలకి మార్గాన్ని అన్వేషణ చేస్తే దిశగా ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. ఎందరికో మార్గదర్శకులుగా ఆయన ముందుకు వెళ్తున్నారని చెప్పాలి. తెనాలిలో ప్రముఖులను ఒకసారి చూద్దాం. తెనాలి రామకృష్ణ కవి, యలవర్తి నాయుడమ్మ శాస్త్రవేత్త, చక్రపాణి సినీ దర్శకుడు, కొడవటిగంటి కుటుంబరావు గారు రచయిత, త్రిపురనేని రామస్వామి కవి, సూపర్ స్టార్ జి కృష్ణ గారు సినిమా నటులు, కాంచనమాల సినిమా నటి, అదేవిధంగా ఊర్వశి శారద గారు తెనాలి మాజీ ఎంపీ శారద శారద గారు సినిమా నటిగా ఎంతో పేరు తెచ్చుకున్నారు. కొంగర జగ్గయ్య గారు సినిమా నటులు, గుమ్మడి వెంకటేశ్వర గారు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంతో పేరు తెచ్చుకున్నారు. ఏవిఎస్ హాస్య నటులు కూడా ఎంతో పేరు తెచ్చుకున్నారు. ఈ విధంగా ఇటు నాటక రంగంలోనూ, కళారంగంలోనూ, సినీ రంగంలోనూ పేరు తెచ్చుకున్న ఉద్దండులు గల నగరం తెనాలి నగరం అని చెప్పవచ్చు.
కవులు, కళాకారులు, మేధావులు ఎందరో ఈ తెనాలి పట్టణం నుంచి ముందుకు వచ్చారని చెప్పవచ్చు. సారవంతమైన నల్లరేగడి నేల తెనాలి ముఖ్యమైన ఉత్పత్తి కేంద్రంగా, వ్యాపార కేంద్రంగా, కళాక్షేత్రంగా, కళా కేంద్రంగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. తెనాలి ప్రాంతంలో ఎక్కువ మంది వరి, చెరకు, మామిడి పంటలు పండిస్తారు. ఎక్కువ శాతం వరి పంట పండుతుంది తెనాలిలో. వ్యాపార కేంద్రాలుగా ఈ Bose road, Gandhi Chowk, main road ఇవన్నీ తెనాలి వ్యాపార కేంద్రాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ కాలేజీలు కూడా చాలా కాలేజీలు ఉన్నాయి. ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీ, కేఎస్ఎస్ మహిళా engineering college, V S R and N V R college, J M J మహిళా కాలేజీ, వేద సంస్కృత పాఠశాల, కేఎల్ఎన్ సంస్కృత కళాశాల, చైతన్య కాలేజీ, నారాయణ కాలేజీ, ఇలా చాలా కాలేజీలు ఉన్నాయి. ఇక్కడ చాలా ఉత్తమ విద్యార్థులు ఉన్నారు. చదువులో కూడా ప్రథమ శ్రేణిలో పాస్ అయ్యే విద్యార్థులు చాలామంది ఉన్నారు. అది తెనాలి ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. వ్యాపార రంగంలో, వర్తక రంగంలో కూడా ముందుకు తీసుకెళ్లే వ్యాపారస్తులు ఉన్నారు తెనాలిలో. అదేవిధంగా శిల్ప కళాకారులు కూడా చాలామంది కనిపిస్తారు మనకి తెనాలిలో. తెనాలి ఆటో నగర్లో శిల్పశాల ఉంది, శిల్ప కళాకారులు ఉన్నారు. చాలామంది ప్రతిమలు, ఈ శిల్పాలు, బొమ్మల తయారీలో అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకున్న కళాకారులు తెనాలి ఆటో నగర్లో మనం చూడవచ్చు. ఈ విధంగా అన్ని రంగాల్లో, అన్ని వర్గాల్లో తెనాలి ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. అయితే ఇటీవల కాలంలో కొన్ని రోడ్లు తెనాలిలో కొన్ని సీసీ రోడ్లు కూడా దెబ్బతిన్నాయని, ఆ రోడ్లను కూడా పూర్తి చేయాలని చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా కొన్ని చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఈ సంక్రాంతి నుంచి రోడ్లు మరమ్మతులు చేస్తారు.